అందరికీ నమస్కారం. ఈరోజు పంచాంగం శ్రీ విశ్వవసునామ సంవత్సరం ఆషాఢమాసం గ్రీష్మ ఋతువు ఉత్తరాయణం బుధవారం 16వ తారీఖు జులై 2025. తిథి బహుళ షష్ఠి రాత్రి 8:24 వరకు. తదుపరి సప్తమి. నక్షత్రం పూర్వభాద్ర ఉదయం 6:09 వరకు. తదుపరి ఉత్తరాభాద్ర తెల్లవారు 4:59 వరకు. తదుపరి రేవతి. యోగం శోభ ఉదయం 11:27 వరకు. తదుపరి అతిగండ. కరణం గరజి ఉదయం 11:04 వరకు. తదుపరి భద్ర. శుభ సమయములు సామాన్యము. దుర్ముహూర్తం ఉదయం 11:36 నుండి 12:24 వరకు. కోర్టు సమస్యలు, దృష్టి దోషాలు, దుష్టశక్తులను తిప్పికొట్టి జీవితంలో శాంతి, రక్షణ, ఆత్మస్థైర్యం కలిగేందుకు నిత్రా తెలుగు క్యాలెండర్ Sri Diya Homam వారు ఆషాఢ అమావాస్య రోజున నిర్వహించే శక్తివంతమైన ప్రత్యంగిరాదేవి హోమంలో పాల్గొనండి. హోమంలో పాల్గొనదలిచిన వారు మరిన్ని వివరాల కోసం 9150029430 నెంబర్ను సంప్రదించండి. నిన్నటి ప్రశ్నకు సమాధానం: మహాభారతాన్ని మొదటగా తెలుగులోకి అనువదించినది ఎవరు? సమాధానం: కవిత్రయముగా పేరొందిన నన్నయ్య, తిక్కన, ఎర్రన్నలు తెలుగులోకి అనువదించారు. ఈరోజు ప్రశ్న: పాండవులు అజ్ఞాతవాసం ఎన్ని సంవత్సరాలలో పూర్తి చేశారు? సమాధానం కామెంట్స్లో తెలపండి. నేటి రాశి ఫలాలు. ముందుగా మేషం. ఉద్యోగాలలో ఆశించిన పురోగతి సాధిస్తారు. వృషభం, వాహన ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. మిథునం, ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. కర్కాటకం, ఆర్థిక వ్యవహారాలు సంతృప్తినిస్తాయి. సింహం, విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. కన్య, దీర్ఘకాలిక రుణ ఒత్తిడి అధికమవుతుంది. తుల, నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. వృశ్చికం, నిరుద్యోగులకు నూతన ఉద్యోగ యోగం ఉన్నది. ధనస్సు, దైవ దర్శనాలు చేసుకుంటారు. మకరం, ఆర్థికంగా అనుకూల వాతావరణం ఉంటుంది. కుంభం, ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయటం మంచిది కాదు. మీనం, ఆర్థిక వ్యవహారాలు గతం కంటే మెరుగ్గా ఉంటాయి. ఈరోజు పుట్టినరోజు జరుపుకునే వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి శాస్త్రోక్తంగా వేద పండితుల మంత్రోచ్చారణతో వేదాశీర్వచనం అందించబడును.
భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. సర్వేషాం ఆస్తిక మహాజనానాం తత్తద్గోత్రాణాం తత్తన్నామధేయానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిర్భూయాత్ భవంతో మహాంతో అనుగృహ్ణంతో.
తథాస్తు.
సర్వేషాం ఆస్తిక మహాజనానాం సాగ్ర శతవర్ష పర్యంతో సుఖేన జీవన సిద్ధిర్భూయాత్ భవంతో మహాంతో అనుగృహ్ణంతో.
తథాస్తు.
సర్వేషాం ఆస్తిక మహాజనానాం చ జాతకరీత్యా గోచారరీత్యా ఏ ఏ గ్రహాః అరిష్టస్థానేషు స్థితాః తైస్తైః క్రియమాణ కరిష్యమాణ సూచిత భావిత ఆగామి వర్తమాన వర్తిష్యమాణ దుష్టారిష్ట పరిహార ద్వారా సతతం శుభఫలావాప్తిర్భూయాత్ భవంతో మహాంతో అనుగృహ్ణంతో.
తథాస్తు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.